ఎంపీగా పోటీ చేస్తున్న tamilisai Soundararajan గారికి విజయ అవకాశాలు ఎంత ఉన్నాయి? jayalalitha గారు అసెంబ్లీ జాబితా విడుదల చేస్తున్నారు అనేసి అంటే ఆ ఫస్ట్ పేరే jayakumar పేరు. దగ్గర దగ్గర 3 అసెంబ్లీ ఎలక్షన్స్, 3 ఎంపీ ఎన్నికల్లో ఆవిడ పోటీ చేశారు. 6 సార్లు ఓటమికి గురయ్యారు. annamalai రాక తర్వాత ఇక్కడ బీజేపీలో ఒక నూతనోత్సాహం జరిగిందనే చెప్పొచ్చు. చెన్నైని తీసుకుంటే డిఎంకే కంచుకోట. Madras Movie ప్రేక్షకులకు నమస్తే, నేను మీ జర్నలిస్ట్ ఉదయ్ని. డాక్టర్ tamilisai Soundararajan ఇక్కడ చెన్నైలో South chennai నియోజకవర్గంలో ఎంపీగా పోటీ చేస్తున్న tamilisai Soundararajan గారికి విజయ అవకాశాలు ఎంత ఉన్నాయి అన్న విషయం మీద మనం ఈ వీడియోలో చర్చించుకోబోతున్నాం. డాక్టర్ tamilisai Soundararajan గారు యాక్చువల్లీ 1961లో జన్మించారు. ఆవిడ కుమరి అనంతన్ అనే ఒక కాంగ్రెస్ ముఖ్య నేత యొక్క కుమార్తె. ఇక్కడ ఒక మంచి డౌట్ కూడా రావాలి, ఏంటండి కాంగ్రెస్ నేత అన్నారు, ఈవిడేమో బీజేపీ. ఎస్, ఎంత కాంగ్రెస్ అయినప్పటికీ ఆ కుటుంబం పూర్తిగా కాంగ్రెస్ సిద్ధాంతాలతో ఉన్నప్పటికీ ఈవిడికి భాజపా సిద్ధాంతాలు బాగా నచ్చి ఆ పార్టీ తీర్థం పుచ్చుకొని ఇప్పుడు ఆ పార్టీలో ఒక కీలకమైన స్థాయిలో ఉన్నారు. ఒక గవర్నర్గా ఆ పార్టీ modi గారు కానీ మీ వాళ్ళు కానీ పిలిచి ఒక గవర్నర్గా ఒక చోటు ఇవ్వడం అనేది సాధారణమైన విషయం కాదు. ఆవిడ ఆ స్థాయికి ఎదిగారు. ఇక్కడ తమిళనాడు అధ్యక్షురాలుగా కూడా కొంతకాలం పనిచేశారు. అప్పుడు కూడా ఏమాత్రం ఆవిడపైన మరకలేని ఒక నేతగానే ఆవిడ ఎదిగారు. గొప్ప నాయకురాలు, అందులో ఎలాంటి సందేహం లేదు. కాకపోతే ఏంటంటే ప్రజలు ఆమెకు ఒక అవకాశం ఇస్తే తనను తాను నిరూపించుకుంటారు ఆవిడ, దాంట్లో క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే తెలంగాణలో చాలా విషయాలు మనం స్పష్టంగా చూసాం కూడా. ఇక్కడ కూడా ఇక్కడ ప్రజలు ఆవిడకి ఒక అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఆవిడ ఒక నేతగా తనను తాను నిరూపించుకుంటారు. సో ఇది మాత్రమే కాకుండా ఆవిడ ఒక వైద్యురాలు, డాక్టర్, ఏదో గౌరవ డాక్టరేట్ను ముందు పెట్టుకుని డాక్టర్ tamilisai Soundararajan అనుకోలేదు, కానీ ఆవిడ ఒక డాక్టర్ వైద్యురాలే. tamilisai Soundararajan గారు మనందరికీ సుపరిచితురాలే. తెలంగాణ గవర్నర్గా 2021 నుంచి తన విశేషమైన సేవల్ని ఆవిడ అక్కడ అందించారు. అప్పటి సీఎం చంద్రశేఖర్ కేసీఆర్ గారు ఉన్నారు. ఆయన సీఎంగా ఉన్నప్పటికీ తనకు ఉన్న ఆ యొక్క గవర్నర్ అధికారాన్ని వినియోగించుకుంటూ ప్రజల్లోకి ఎప్పటికప్పుడు వెళ్తూ మమేకమై వాళ్ళకు కావాల్సిన విషయాల్ని ఆవిడ చేసి పెట్టారనటంలో ఏమాత్రం సందేహం లేదు. ఒక గవర్నర్గా తనను తాను నిరూపించుకున్నారు. ఆవిడ ఒక ప్రజాప్రతినిధిగా కూడా కొన్ని సందర్భాల్లో వ్యవహరించారన్నారు.
అతిశయోక్తి కాదు. ఇక్కడ విషయం ఏంటంటే ఆ గవర్నర్గా తెలంగాణలో మాత్రమే కాదు, ఆవిడ అదే సేమ్ టైం pudhuchery లెఫ్టినెంట్ గవర్నర్గా కూడా ఆవిడ పనిచేశారు. ఇటీవల మార్చిలో తన ఈ గవర్నర్ పదవులకు అన్నింటికీ రాజీనామా చేసేసి ఇప్పుడు South chennai నియోజకవర్గంలో, చెన్నైలో మొత్తం 3 నియోజకవర్గాలు ఎంపీ నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో South chennai నియోజకవర్గంలో ఆవిడ పోటీ చేస్తున్నారు. సరే, ఆవిడికి ప్రత్యర్థిగా ఎవరు ఉన్నారని చూసుకుంటే డిఎంకే నుంచి tamilachi thangapandian ఆవిడ ఉన్నారు. అన్నాడీఎంకే నుంచి jayavardhan, ఆయన వచ్చి ఎవరు అంటే jayakumar యొక్క కుమారుడు, మాజీ మంత్రి, అన్నాడీఎంకేలో ఒక మంచి నేత, అన్నాడీఎంకేలో బాగా గుర్తింపు ఉన్న ఒక నేత, jayalalitha హయాంలో నుంచి బాగా గుర్తున్న ఒక నేత. jayalalitha గారు అసెంబ్లీ జాబితా విడుదల చేస్తున్నారు అనేసి అంటే ఆ ఫస్ట్ పేరే jayakumar పేరు ఉంటుంది. ఎందువల్ల అంటే ఆ జయం అనే పేరు ఆవిడికి చాలా ఇష్టం. సో that ఒక ఎన్నికల జాబితా రిలీజ్ చేసినా కానీ సరే దాంట్లో నెంబర్ 1 ఫస్ట్ పొజిషన్లోనే jayakumar గారు ఉంటారు. వాళ్ళ కొడుకే ఇప్పుడు ఇక్కడ ఈ నియోజకవర్గంలో అన్నాడీఎంకే తరఫున పోటీ చేస్తున్నారు. ఇక్కడ కరెక్ట్గా చెప్పాలంటే ఒక ముక్కోణపు పోటీ ఇక్కడ ఉంది. ఈ ముక్కోణ పోటీలో tamilisai Soundararajan గారికి విజయ అవకాశాలు ఎంత మాత్రం ఉందో మనం పరిశీలిద్దాం. Tamilisai Soundararajan గారు ఇక్కడ ఈ నియోజకవర్గంలో గతంలో కూడా పోటీ చేశారు. యాక్చువల్లీ ఆవిడ ఉన్నది వచ్చి అసెంబ్లీ నియోజకవర్గంగా చూసుకుంటే విరుగంబాకం అనేది అసెంబ్లీ నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో ఆవిడ గతంలోనూ పోటీ చేశారు. పోటీ చేసిన ఇక్కడ ఉన్న విరుగై రవి ఆయన వచ్చి అన్నాడీఎంకే ఎమ్మెల్యే, ఆయన చేతిలో ఓడిపోయారు. ఆయన ఎమ్మెల్యేగా గత ఎన్నికల్లో ఆయన లాస్ట్ ఎలక్షన్స్లో ఆయనే గెలిచారు. సో ఇది మాత్రమే కాకుండా 2006లో కూడా ఆవిడ రాధాపురం అనే నియోజకవర్గంలో నుంచి పోటీ చేశారు, అక్కడ ఓడిపోయారు. దగ్గర దగ్గర 3 అసెంబ్లీ ఎలక్షన్స్, 3 ఎంపీ ఎన్నికల్లో ఆవిడ పోటీ చేశారు. 6 సార్లు ఓటమికి గురయ్యారు. ఆవిడికి విజయం అనేది ఒక అందని ద్రాక్షగానే మిగిలిపోయింది. సో ఈసారి ఏంటంటే ఎంత పెద్ద అధికారాన్ని బీజేపీ ఆమెకి ఇచ్చినప్పటికీ నేనెందుకో ప్రజాప్రతినిధిగానే ఉండాలి అనే ఉద్దేశంతో ఆ పదవులకన్నింటికీ రాజీనామా చేసి ఇప్పుడు సౌత్ చెన్నైలో పోటీ చేస్తున్నారు. సో ఇప్పుడు తమిళనాడులో బీజేపీ యొక్క హవా ఎలా ఉందో ఒకసారి చూద్దాం. గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ప్రస్తుతం వచ్చి annamalai అధ్యక్షుడిగా ఉన్నారు, బీజేపీ స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నారు. annamalai రాక తర్వాత ఇక్కడ బీజేపీలో ఒక కొత్త నూతనోత్సాహం జరిగిందనే చెప్పొచ్చు. ఈ నూతన ఉత్సాహం వల్ల చాలామంది కార్యకర్తలు ఇతర పార్టీల నుంచి వాళ్ళు కూడా ఈ పార్టీలో చేరారు. ఇప్పుడు గతంతో పోల్చుకుంటే బీజేపీ కొంచెం బలంగానే ఉంది. ఆ బలాన్ని యూటిలైజ్ చేసుకుంటూ తాను గెలవాలన్నదే Tamilisai Soundararajan యొక్క ఉద్దేశం. ఆ ప్రయత్నమే చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఆవిడికి పెద్ద ప్రత్యర్థి ఎవరు అంటే tamilachi thangapandian.
చెన్నైని తీసుకుంటే డిఎంకే కంచుకోట. చెన్నైలో 3 ఎంపీ ఎన్నికల్లో 3 ఎంపీ నియోజకవర్గాల్లోనూ లోక్సభ నియోజకవర్గాల్లోనూ డిఎంకే అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇక్కడ సెంట్రల్ చెన్నైలో కూడా South chennai అయినా కానీ నార్త్ చెన్నై అయినా కానీ ఈ 3 నియోజకవర్గాల్లోనూ డిఎంకే ఒక కంచుకోటనే చెప్పొచ్చు. అలాంటిది ఈ సౌత్ చెన్నైలో soundararajan గారు గెలవడం అనేది ఒక కష్టమైన కత్తి మీద సాము లాంటి ఒక విషయమే. సో ఆ ప్రయత్నంలో ఆవిడ ఏ స్థాయిలో గెలుస్తారన్నది కొంచెం టఫే దాంట్లో మాత్రం. కానీ ఏంటంటే ఈ ఓట్ల మెజారిటీని అయితే ఆవిడ ఈసారి ఖచ్చితంగా పొందుతారు. గతంలో ఈ 6 దఫాలుగా ఆవిడ పొందిన ఓట్ల కన్నా ఇప్పుడు పొందే ఓట్ల శాతం చాలా ఎక్కువగా ఉంటుంది, చాలా ఎక్కువగా ప్రభావితం చేస్తుంది కూడా. ఏంటంటే బీజేపీ కూడా డెవలప్ అవుతుంది. అంతేకాకుండా ఈవిడికంటూ కూడా ఒక మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది ఈ సౌత్ చెన్నైలో. ముఖ్యంగా t nagar ఆ నియోజకవర్గం, t nagar అసెంబ్లీ నియోజకవర్గం కూడా వస్తుంది. ఆ టీ నగర్లో హైలైట్ అయిన విషయం ఏంటంటే ఇది వరకు నాకు తెలిసి ఇక్కడ రాజకీయాల్లో ఎప్పటికీ కానీ ఒక ప్రధానమంత్రి, భారత ప్రధానమంత్రి వచ్చి టీ నగర్లో ఉన్న చిన్న చిన్న ప్రాంతాలన్నింటికి వెళ్ళి ప్రచారం చేసిన దాఖలాలు అయితే తమిళనాడు రాజకీయాల్లో లేవు. Very first time Tamilisai Soundararajan కోసం, మిగతా నేతల కోసం స్వయాన modi వచ్చి t nagar సందుల్లో ప్రచారం చేశారు ఒక 4 days back. అది చాలా అద్భుతం అసలు. tamilisai Soundararajan గారికి కూడా ఇది బాగా కలిసి వచ్చింది. ఏంటంటే టీ నగర్లో ఎక్కువ శాతం బ్రాహ్మణ కుటుంబాలు ఉన్నాయి. సో వాళ్ళ ఓట్లన్నీ ఇలా tamilisai Soundararajan గారికి కానీ పడే అవకాశం ఎక్కువగా ఉంది. సో అలా తప్పనిస్తే మిగతా అంతా ఏ చోటు ఏ ప్రాంతం తీసుకున్నా కానీ డిఎంకేకి ఎక్కువ బలం ఉంది. మరో వీడియోలో మిమ్మల్ని కలుసుకుంటాను. సెలవు.